వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి జంప్ చేసినటువంటి ఎమ్మెల్సీ ఒక ఆయన ఇప్పుడు జంప్ అయిన పార్టీలో కరివేపాకులా అయ్యాడు అనేసి ఆయన సొంత అనుచరులే అంటున్నారు. అనడమే కాదు, ఆవేదన కూడా చెందుతున్నారు. ఆయనే విజయనగరం జిల్లా ఎస్కోట నియోజకవర్గానికి చెందినటువంటి ఇందుకూరి రఘురాజు. సరిగ్గా ఆయన ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీకి జైకొట్టాడు. ఆయన పార్టీ మారకుండానే ఇటు నుంచి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చేయవలసినటువంటి సాయం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి చేసేశాడు పార్టీ మారకముందే. దాంతోనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కోళ్ళ లలితా కుమారి మంచి విజయాన్ని కూడా ఆమె సొంతం చేసుకోవడం జరిగింది. దాంతోనే ఆ రఘురాజుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టేసింది. ఎందుకంటే ఈ పార్టీలో ఉంటే ఇంకో పార్టీకి పనిచేయడం అంటే అది తప్పే కదా, అందుకని చెప్పేసి ఆయన సైడ్ చేసింది. ఆయన ఎమ్మెల్సీ సభ్యత్వం మీద అనర్హత వేటు కూడా వేయించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే అది చెల్లదంటూ ఆయన కోర్టుకి వెళ్ళి విజయం సాధించిన రఘురాజు గారు ఇప్పుడు ఎమ్మెల్సీగా కంటిన్యూ అవుతున్నాడు. చాలా గొప్ప విషయం. ఈలోగా స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికకు నోటిఫికేషన్ కూడా ఇవ్వడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కూడా ప్రకటించడం అన్నీ కూడా జరిగిపోయాయి. ఈ క్లిష్ట పరిస్థితుల్లో కూడా న్యాయ పోరాటం ద్వారా గెలుచుకున్నటువంటి రఘురాజు మరో 4 ఏళ్ల పాటు ఎమ్మెల్సీగా కొనసాగుతాడు. అలా ఆయన అధికార హోదాతో కూడా తెలుగుదేశం పార్టీలోకి వస్తే తనకు రాజ్య మర్యాద జరుగుతుందని చెప్పేసి అనుకున్నాడు. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తారనేసి అనుకున్నారు. ఆయనకు ఎస్కోట అదేవిధంగా 2-3 మండలాలని తెలుగుదేశం పార్టీ అప్పగిస్తుంది. అసెంబ్లీ పునర్విభజన తరువాత ఎమ్మెల్యేగా కూడా కూటమి అంటే తెలుగుదేశం పార్టీ అవకాశం పోటీ కల్పిస్తాననేసి చెప్పి ఇస్తామని చెప్పేసి అదేవిధంగా ఈ రఘురాజు గారి సతీమణికి టీటీడీ బోర్డు మెంబర్ కూడా ఇస్తామని చెప్పేసి, నామినేటెడ్ పదవుల్లో అనుచరులకు అవకాశాలు ఇస్తామని చెప్పేసి ఎన్నో హామీలు గుప్పించారంట తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు. నువ్వు వచ్చేసే, నువ్వు మాకు పని చేయి, నీకు ఏది కావాలంటే అది ఇచ్చేస్తా అని చెప్పేసి ఎన్నెన్నో బీభత్సంగా హామీలు ఇచ్చాడంట. తీరా ఇప్పుడు చూస్తే కూటమి అధికారంలోకి వచ్చి 6 నెలలకు పైగానే అవుతుంది. తెలుగుదేశం పార్టీ నేతలు మాత్రం ఆయనను సొంత మనిషిగా, సొంత లీడర్గా చూడడం లేదని చెప్పేసి ఆయన అనుచరులు మదనపడుతున్నారు. అంతేకాదండి, ఆయనను ఎమ్మెల్యే వర్గీయులు కూడా దూరం పెడుతున్నారంట. అధికార కార్యక్రమాలు వేటికి కూడా ఆహ్వానం ఆయనకు అందడం లేదంట కూటమి ప్రభుత్వం నుంచి. అసలు పిలిపే లేదంట, బాధపడుతున్నాడు.
ఒడ్డుకొచ్చాక బోడి మల్లన్న అనేసి ఒక సామెత ఉంది కదా, ఆ చందంగా ఇప్పుడు రఘురాజు గారి పరిస్థితి మారిపోయిందని చెప్పేసి ఆయన కేడర్ అంతా కూడా బాధపడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరమై, తెలుగుదేశం పార్టీకి భారమై, మొత్తంగా కరివేపాకులాగా రఘురాజు పరిస్థితి అయిపోయింది. ఆయన రాజకీయం ఏమవుతుందో అనేసి వాళ్ళ అనుచరులంతా కూడా కలత చెందుతున్నారట. అవసరాలు తీరిపోయాయి, వాడుకోవడాలు కూడా అయిపోయాయి కూటమికి, అందుకే ఇలా వదిలేస్తున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద చాలా కోపంగా ఉన్నారంట. ఇదే కదా అసలైన రాజకీయం అంటే, వాడుకోవడం, వదిలేయడం. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికైనా సరే ఫుల్ మెజారిటీ ఉంది, 160 పైగా సీట్లు ఉన్నాయి. అలాంటి ప్రభుత్వానికి ఇలాంటి వాళ్ళ అవసరం ఉంటుందా అంటే అది ఒక క్వశ్చన్ మార్కే. ఎందుకంటే బీభత్సమైనటువంటి కాంపిటీషన్ అక్కడ. అది ఒక పార్టీ కూడా కాదు కదా, మూడు పార్టీలు, టీడీపీ, జనసేన, బీజేపీ, మూడు పార్టీల కలయిక చాలా రసవత్తంగా ఉంటుంది అక్కడ. అలాంటి చోట ఇలా జంపింగ్ చేసినటువంటి నాయకులకు విలువ ఉంటుందా అంటే అది ఒకసారి ఆ నాయకులు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అలాంటిదే ఇప్పుడు ఈ రఘురాజు గారి పరిస్థితి కూడా. ఆయన ఇంకా పదవి ఉంది, 4 సంవత్సరాలు ఏమో ఉంది ఇంకా. కానీ తెలుగుదేశం పార్టీ నుంచి ఈయన గారు అంటే కూటమి ప్రభుత్వం నుంచి ఈయన గారు ఆశించినటువంటి ఏవి కూడా రావడం లేదు, అసలు పట్టించుకోవడం లేదు, ఒక కరివేపాకులా తీసి పక్కన పెడుతున్నారని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో. అలాంటి నాయకులు చాలామందే ఉన్నారు. ఈయనైతే తన బాధనే తన అనుచరుల ద్వారా వ్యక్తపరుస్తున్నాడు.